హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. Sweet షాపులో దొరికే గట్టి పకోడీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ పద్ధతిలో కనుక చేశారంటే బయట కొన్నట్టే ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ కప్పుల వైజ్గా చెప్పాలంటే 2 కప్పులు ఉల్లిపాయలను ఇలాగా నిలువుగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఉల్లిపాయలను మరీ సన్నగా కాకుండా కొంచెం మీడియం సైజ్గా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు అదే ఉల్లిపాయలలో ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని చేతితో బాగా పిసుకుతూ కలపండి. ఇలాగ చేతితో బాగా పిసుకుతూ కలుపుకున్న తర్వాత 2-3 రెమ్మల కరివేపాకును సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే 4-5 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, తినేటప్పుడు అక్కడక్కడ తగిలి టేస్ట్ అనేది బాగుండిద్ది. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని పసుపు ఒక half tea spoon, red chilli 1 tea spoon దాకా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత బియ్యం పిండి ఒక హాఫ్ కప్పు, అలాగే శనగపిండి 1 కప్పు దాకా వేసుకోండి. ఇలాగ శనగపిండి కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. వాము కావాలంటే ఇదే స్టేజ్లో ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకోండి. వాము వేసే వీడియో క్లిప్ అయితే మిస్ అయ్యింది. ఇలాగ వాము కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ దాకా వేసుకొని అంతా కలిసేటట్టుగా చేతితో బాగా పిసుకుతూ కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నీళ్ళు అవసరం పడతాయి అనుకుంటే అప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకుని వేడి నూనె ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇలాగ వేడి నూనె ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలాగ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చేతితో తాకగలుగుతాము అన్నంత వేడిగా ఉన్నప్పుడు చేతితో ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ బ్యాటర్ మనకి కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలాగ గట్టి బ్యాటర్ అనేది రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని నూనె అనేది వేసుకొని నూనె కొంచెం వేడి అయిన తర్వాత ఇలాగ పకోడీలాగా వేసుకోవాలి. పకోడీలాగా వేసుకునేటప్పుడు మీరు కావాలంటే పలచటిలాగా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం ముద్ద ముద్దలాగా కూడా వేసుకోవచ్చు. ఇలాగ పకోడీలాగా వేసిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి నిదానంగా ఫ్రై చేసుకోండి కలుపుకుంటూ. ఇలాగా మీకు ఎన్ని వాయిలు కావాలంటే అన్ని వాయిలు కూడా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకుంటే పకోడీలు చాలా క్రిస్పీగా ఉంటాయి. అలాగే బయట కొన్నట్టే ఉంటాయి గట్టి పకోడీలు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye bye.